హలో నమస్కారం అండి అందరికీ. ఈ మధ్య మేము చేపల కూర తినక చాలా రోజులైంది. అందుకని ఈరోజు తినాలనిపించి చేపలు తెప్పించుకున్నాము. అయితే ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈరోజు కొత్తగా ట్రై చేద్దాం అన్నట్టు ఈరోజు కొబ్బరి పాలు పోసి చేపల కూర చేసిన అండి. అయితే అది ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ జీలకర్ర, ఒక టూ స్పూన్స్ ఆవాలు, ఒక హాఫ్ స్పూను మెంతులు ఇవి దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇట్లా మిక్సీకి పౌడర్ లాగా పెట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా పర్లేదు. తర్వాత ఇప్పుడు ఒక నాలుగు ఉల్లిగడ్డలు, ఒక ఐదు టమాటాలు తీసుకొని వాటిని కట్ చేసుకొని అది కూడా మిక్సీకి పట్టుకోవాలండి మెత్తగా. ఓకే అండి, ఇప్పుడైతే టమాటా మిరపకాయలు మిక్సీకి పట్టేసాను. తర్వాత ఇప్పుడు కొబ్బరి పాలు అండి, కొబ్బరికాయ తీసుకొని మిక్సీకి పట్టుకున్నాను. అది చూపించాలి వీడియో. అయితే ఒక రెండు కేజీల కొబ్బరి ఫిష్ కర్రీకి ఒక కొబ్బరి పచ్చి సరిపోతుంది. అయితే ఇప్పుడు తర్వాత ఇప్పుడు మనం పెనం పెట్టుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసుకొని తర్వాత ఒక అల్ల ఒక స్పూను అల్లం పేస్టు, కరివేపాకు, మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డ అందులో వేసి వేంపుకొని సిమ్లో పెట్టి వేంపాలండి. మరీ హై లెవెల్లో పెట్టినట్టు మాడిపోతుంది. తర్వాత అది మగ్గిన తర్వాత కొంచెం ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేయాలండి. మొత్తం సిమ్లో పెట్టి ఇది మగ్గించుకోవాలి. ఇది ఇది పసుపు వేసుకొని యాడ్ చేసుకొని ఇట్లా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మనకి కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అండి. నేనైతే టూ స్పూన్స్ వేసిన, మాకు సరిపోతుంది. ఒకవేళ కారం ఎక్కువ కావాలంటే త్రీ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ కారం వేసిన తర్వాత దాన్ని సిమ్లో పెట్టి ఇంకొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మగ్గించాలి. ఇది మగ్గిన తర్వాత మనకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని దాన్ని ఇప్పుడు చింతపండు వాటర్ ఇందులో కలుపుకొని తర్వాత ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గిస్తూనే ఉండాలి. చింతపండు మనకి కొంచెం ఆయిల్లో మగ్గితే కొంచెం పచ్చివాసన అనేది ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు అందులోకి సాల్ట్ మనకి ఎంత కావాలనో అంత, మీ ఫస్ట్ అయితే కొంచెం యాడ్ చేస్తున్నా, సరిపోతే మళ్ళీ మనం తర్వాత చేసుకోవచ్చు. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ అట్లా మగ్గించుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప పీసులు వేయాలి. ఈ చేపలలో నార్మల్గా కడగొద్దండి, ఇందులో ఒక లెమను ఇంత సాల్ట్ వేసి మిక్సీ చేసి బాగా కడిగితే అప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవి పీసులన్నీ ముక్క చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉంటుంది కదండి, అవి జాలి పెట్టి వడబోసుకోవాలి పాలు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు వేసుకోవాలండి మొత్తం. కొబ్బరి పాలు వేసుకొని మరీ ఎక్కువ కలపొద్దండి, కొంచెం ముక్కలు దూరం అనేటట్టు ఒకదాని మీద ఒకటి లేకుండా మీడియం దూరం దూరం పెట్టేసి కొంచెం మూత పెట్టేసుకుంటే ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గడం స్టార్ట్ అవుతుంది. ఓకే అండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఇందాక మనం పౌడర్ మిక్స్ చేసుకున్నాం కదండి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఆ పౌడరు ఇప్పుడు మనం ఉడికేటప్పుడు వేసుకోవాలండి. ఒక టూ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఆ పౌడర్ వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఓకే అండి, రెడీ అయిపోయింది మన ఫిష్ కర్రీ, కొబ్బరి పాల ఫిష్ కర్రీ.